హాయ్ అండి, బిగ్ బాస్ షోను అభిమానించే అభిమానుల కోసము, Commoners కోసం అయితే ఒక పెద్ద గుడ్ న్యూస్ తీసుకొచ్చాను. అది ఏ విధంగా Commoners యూజ్ అవుతుంది నేను చెప్పబోయేది అని మీరు తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ ఈ ఈ వీడియోను లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టించుకోండి. ఎందుకంటే ఇలాంటి గుడ్ న్యూస్ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టించుకుంటే మీకు ఫర్దర్గా నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ఇమీడియట్లీ చూడగలుగుతారు. ఇప్పుడు బిగ్ బాస్ను అయిపోయింది, బిగ్ బాస్ అయిపోయింది, ఆల్మోస్ట్ అంతా ఎండ్ అయిపోయింది. ఇక ఈ గొడవలు కూడా అన్నీ నువ్వా నేనా అని, అరే మావోడు గొప్ప మావోడు గొప్ప అనుకుని మీరు ఫైటింగ్ చేసిరు, అవన్నీ చూసేశారు. ఇప్పుడు వాళ్ళని చూడలేదు కదా, మిస్ అయ్యారు కదా అని మీరు అనుకుంటారు కదా. ఆదివారం మా పరివార్ షోకు మాత్రం అందరూ వస్తున్నారు. ఆ షోను వన్ అవర్ ఉంటుంది, అది ఖచ్చితంగా చూడండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. తనుజ మాత్రం రావట్లేదు. నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటిది అని చూసిన చూసినట్లయితే, ఒకటి హిందీలో రౌడీస్ అనే ఒక రియాలిటీ షో ఉంది. ఆ షోనే మనకి తెలుగులో తీసుకురావడం జరుగుతుంది. ఆ షో తెలుగులో రావడం జరుగుతుంది. అంటే తెలుగులో కూడా సేమ్ రౌడీస్ అనే షోను హిందీలో అయితే ఎలాంటి ఫార్మాట్ ఉందో సేమ్ తెలుగులో కూడా అలానే తీసుకురావడం జరుగుతుంది. ఇందులోకి ఓన్లీ Commoners ను మాత్రమే తీసుకుంటారు, సెలబ్రిటీలకు సంబంధించినటువంటి షో కాదు ఇది, ఓన్లీ Commoners కే. ఇది ఈ షో ఎప్పుడు రన్ అవుతుంది అంటే, ఇప్పుడు బీబీ జోడి వస్తుంది కదా, ఈ బీబీ జోడి కంప్లీట్ కాగానే నెక్స్ట్ ఈ రౌడీ షో అనేది తెలుగులో స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అది ఎప్పుడు అంటే బీబీ జో షో షో వచ్చేసి మామూలుగా నాకు తెలిసి టూ మంత్స్ ఉంటుంది కావచ్చు. ఆ టూ మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ రౌడీస్ అనే షో మన అగ్ని పరీక్ష షోకు ముందే దీన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇది వన్ అండ్ హాఫ్ అంటే దగ్గర దగ్గర ఇది కూడా టూ మంత్స్ అట్లా ఉంటుంది. ఇప్పుడు ఇది బీబీ జోడి ఎట్లా ఉన్నదో సేమ్ ఇది కూడా అట్లనే ఉంటుంది, టూ మంత్స్ ఉంటుంది. ఈ టూ మంత్స్ షో షో కూడా దీంట్లో రౌడీస్ను మెయింటైన్ చేయడానికి ఒక డాన్ కూడా ఉంటారు, డాన్స్ ఉంటారు అన్నట్టు, ముగ్గురు నలుగురు ఉంటారు అన్నట్టు జడ్జెస్ లాగా. వాళ్ళ దగ్గర కొంత కొంత అమౌంట్ ఉంటుంది డాన్ల దగ్గర, వాళ్ళు కొనుక్కోవాలన్నట్టు. ఈ రౌడీస్ అనే వాళ్ళు Commoners కేటగిరీలో వచ్చినటువంటి వాళ్ళు అన్నట్టు, అంతా Commoners కేటగిరీలో వస్తారంటు. అయితే Commoners కేటగిరీలలో అందరు వెళ్తారా అంటే అందరు వెళ్ళడానికి వీల్లేదు. ఏంటంటే ఫిట్నెస్ ఉండాలి ఇందులో, లేడీసే కానీ జెంట్సే కానీ ఫిట్నెస్ ఉండాలి, బాగా ఫిట్నెస్, బాడీ బాడీ బిల్డర్ లాగా ఉండాలి. ఇలాంటి వాళ్ళకే ఈ షో యూజ్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి వాళ్ళే ఆ షోలో పార్టిసిపేట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఇలాంటి వాళ్ళే అప్లై చేసుకోవాలి. ఈ షోలో వాళ్ళకు ఉన్నటువంటి ప్రతిభ మొత్తం చూపించుకోవచ్చు. వాళ్ళు అసలు వాళ్ళు ఏ ఆ షోలో వాళ్ళు బాడీ ఫిట్నెస్ పెంచుకోవడానికి ఉపయోగపడినటువంటి టిప్స్ కానీ, వాళ్ళు కొన్ని చేసినటువంటి షోలు కానీ, ఈ ప్రతి ఒక్కటి చూపించుకోవడానికి అవకాశాలు అక్కడ ఉంటాయి. అందులో వీళ్ళను అక్కడ ఉన్నటువంటి జడ్జెస్ కొనుక్కుంటారు. కొనుక్కున్న తర్వాత వీళ్లకు కొన్ని టాస్క్లు ఇస్తారు. ఆ టాస్కులలో వీళ్ళు గెలుపొందిన తర్వాత ఆ షా ఆ షోలలో వీళ్ళని సెలెక్ట్ అవుతారు అన్నట్టు. సెలెక్ట్ చేసిన వాళ్ళను B next Bigg Boss show వస్తుంది కదా, నెక్స్ట్ బిగ్ బాస్ షోకి తీసుకోవడం అన్నా, లేకపోతే ఆదివారం మా పరివార షోలలో కొన్ని ప్రోగ్రామ్స్కి పిలవడం అన్నా, లేకపోతే సీరియళ్ళలోకి కొన్ని అవకాశాలు ఇవ్వడం, అంటే రౌడీలాగా కొన్ని విలన్స్ లాగా క్యారెక్టర్లు కావాలని కోరుకుంటారు కదా, అలాంటి వాటికి తీసుకోవడం అనేది జరుగుతుంది అన్నట్టు. అంటే ఈ షో మొత్తము రియాలిటీ షో, ఇది కూడా రియాలిటీగానే మొత్తం ప్రతి ఒక్కటి రియాలిటీ షో లాగానే. ఇప్పుడు కొన్ని షోలు ఉంటాయి కాబట్టి నవదీపు చేసి చూసినావా, పాములలో తలకాయలు పెట్టేసి నీళ్ళు పెట్టి ఏది నీ పాములు అన్నీ అందులో వేసేసి నీళ్ళలో పోయి కీ పీ అవన్నీ చేసినట్టుగానే సేమ్ అలాంటి అలాంటి ఫార్మాట్లోనే ఉంటుంది. దీంట్లో కూడా కొన్ని టాస్కులు ఉంటాయి, కొన్ని ఇద్దరి మధ్య పోటీలు ఉంటాయి. ఇలాంటి పోటీలలో పాల్గొని ఆ టాస్కులలో విన్ అయిన వాళ్ళకే ఇలాంటి అవకాశాలు మళ్ళీ బిగ్ బాస్ షోకి వెళ్ళొచ్చు. డైరెక్ట్ దీని తర్వాత అగ్నిపరీక్ష షో కూడా వస్తుంది. కానీ అగ్నిపరీక్ష షోకి వెళ్ళకుండా డైరెక్ట్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళే అవకాశాలే ఈ షో ఈ షో ద్వారా గెలుచుకోవచ్చు వాళ్ళు. అగ్నిపరీక్ష షోను మళ్ళీ వెళ్ళని అవసరం లేదు. అలాంటి అవకాశాలు అయితే ఇందులో వస్తున్నాయి. ఇది ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది మనకు ఒక మనకు కూడా వాళ్ళు సేమ్ బిగ్ అగ్నిపరీక్ష షోకి అయితే ఎలా అయితే ఫామ్ రిలీజ్ చేసిరో ఆ అగ్నిపరీక్ష షోకి అయితే ఎలాంటి టైంలో అంటే ఒక టైంలో రిలీజ్ చేసేసి ఇలాంటి అప్లికేషన్ పెట్టుకోవాలి, మీరు ఇలాంటి ఎడిషన్స్ ఇవ్వాలి అని చెప్పేసి చెప్పిర్రో సేమ్ మళ్ళీ అదే పర్మనెంట్లో ఈ షో కూడా రన్ అవ్వబోతుంది. ఈ షో కూడా సూపర్ డూపర్ హిట్గా హిందీలో జరిగింది, మన తెలుగులో కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ఇది కూడా సక్సెస్ఫుల్గా అవుతుందని అనుకుంటున్నాను. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇంకా ఒక టూ మంత్స్ ఉంది కాబట్టి మీరు ఫిట్నెస్ పైన ఫోకస్ పెట్టండి. ఫిట్నెస్ను పైన ఫోకస్ పెట్టారు అనుకోండి ఖచ్చితంగా ఈ షోకు సెలెక్ట్ అవుతారు. ఫిట్నెస్ ఉండాలి మెయిన్గా, ఫిట్నెస్ లేడీస్కే కానీ జెంట్స్కే కానీ ఫిట్నెస్ ఉన్న వాళ్ళే ఈ షోకి సెలెక్ట్ అవుతారు. ఎందుకంటే మొత్తం ఫిజికల్ టాస్క్లే ఉంటాయి అన్నట్టు. ఫిజికల్ టాస్క్లు మామూలుగా జుజిబీ టాస్క్లు అయితే ఉండవు, ఫిజికల్ టాస్క్లే పెట్టడం జరుగుతుంది. ఇలాంటి టాస్క్లలో వీళ్ళు గెలుపొందిన వాళ్ళకే మంచి మంచి సీరియల్లో సీరియల్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే సినీ సినీ ఫీల్డ్లోకి వెళ్ళడానికి, సీరియల్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత బిగ్ బాస్ షోకి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. మా ఆదివారం మా పరివారంలోకి రావడానికి ఇలాంటి అవకాశాలు అనేది ఖచ్చితంగా ఈ షో ద్వారా వస్తున్నాయి అన్నట్టు. మీరు ఖచ్చితంగా ఈ షోకి వెళ్ళాలనుకుంటే ఇప్పటి నుంచి కొంచెం ఫోకస్ పెట్టండి ఫిట్నెస్ అవ్వడానికి. ఇది నెక్స్ట్ ఇప్పుడు ఆ ఈ షో అయిపోయిన తర్వాత కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ వస్తుంది. అది కూడా ఒక మూడు నెలలు జరుగుతుంది. దీని తర్వాత నెక్స్ట్ అగ్ని పరీక్ష షో జరుగుతుంది. అది కూడా మనకి one month one and half month జరుగుతుంది. తెలుసు కదా, ఫిఫ్టీన్ వీక్స్ వీళ్ళకి ఓటింగ్ పెడతారు, అది అది కూడా జరుగుతుంది అన్నట్టు. దీని తర్వాత మళ్ళీ బిగ్ బాస్ షో అనేది మనకు జూన్ జూలైలో అట్లా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఇది జరగబోతుంది. మీకు అందరికీ ఎవరికైనా ఇప్పుడు వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఇప్పటి నుంచి మీరు ఫోకస్ పెట్టారనుకో ఖచ్చితంగా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అది ఎప్పుడు వస్తుంది, ఏంటి, దాంట్లో ఏ ఫామ్ అప్లై చేయాలి, ఎలా ఎప్పుడు ఆ ఫామ్ ఎక్కడ దొరుకుతుంది, ఏంటిది అనేది నేను నెక్స్ట్ వీడియోలో మొత్తం పూర్తి డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. ఈ వీడియో మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలామందికి యూజ్ఫుల్గా ఉంటుంది కాబట్టి చాలామందికి షేర్ చేయండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ మాత్రం చేయండి.